విజయవాడ పాత ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆసుపత్రిలో ఓ పసికందు మృతి చెందింది. అయితే వైద్యుల నిర్లక్ష్యం వల్లే తమ బిడ్డ చనిపోయిందంటూ పసికందు తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. వైద్యులు ఎలాంటి సమాధానం చెప్పకపోవడంతో ఆసుపత్రి అద్దాలను ధ్వంసం చేశారు. వైద్యులు సమాధానం చెప్పకపోతే బలవన్మరణం చేసుకుంటామని హెచ్చరించారు. ఈ ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పసికందు చనిపోవడంతో ఇంకా ఆందోళన కొనసాగుతూనే ఉంది. నాకు న్యాయం చేయాలంటూ ఎవరైతే ఉన్నారో బిడ్డను కోల్పోయిన కుటుంబ సభ్యులైతే ఆందోళన చేస్తున్నారు. అయితే దీని ప్రధాన కారణం ఏంటనే విషయాన్ని తెలుసుకునేందుకు వాళ్ళ బంధువులు మనతో ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. సార్, ఏం సార్ అసలు ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ నెగ్లిజెన్సీ ఎక్కువ ఉందండి. ప్రతి ఒక్కరికి ఏంటంటే అందరికీ చెప్పే మాట ఏంటంటే, బాబు బాగానే ఉన్నా సరే తీసుకెళ్ళి దీని మీద పెట్టాలి, పెట్టిన తర్వాత చెప్తాం మేము అని చెప్పి లెవెన్ వరకు రాకపోతే బాగానే ఉంటారు, ఫోన్ చేస్తే ఏదైనా ఇబ్బంది అయితే మేము ఫోన్ చేస్తా ఉన్నారు. నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. నేను ఆల్రెడీ తీసుకెళ్ళేటప్పుడు కండిషన్ ఏదైనా క్రిటికల్గా ఉంటే చెప్పండి, నేను బయటికి వెళ్ళి తీసుకెళ్తాను, ఇక్కడ ఎక్విప్మెంట్ లేదని. అసలు ఏ రకమైన సమాధానం చెప్పలేదు. బాగాలేదు మేము పెడుతున్నాం అని చెప్పి చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏ ఏ ట్రీట్మెంట్ చేస్తున్నారో ఏది చెప్పట్లేదు. ఇంకోటి ఏంటంటే ఎవరికి చూపించట్లేదు. అసలు ఆ పిట్ట తల్లికి తెలీదు, తండ్రిగా నాకు తెలీదు.
ఇప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత ఏ హాస్పిటల్ అయినా సరే కుటుంబ సభ్యులు సమాచారం ఇచ్చి బిడ్డ పుట్టాడు మీరు చూడండి అంటారు. అలా ఏమైనా ఉంటుందండి ఇక్కడ?
కుటుంబ సభ్యులకు కాదండి, పుట్టిన కట్ చేసిన తల్లికే చూపిస్తారు ఫస్ట్. ఒక ఫైవ్ మినిట్స్ చూసి వీలైతే అమ్మాయి ఎత్తుకోగలిగితే అమ్మాయి చేతులకి ఇస్తారు, ఎత్తుకోలేని స్థితిలో ఉంటే వాళ్ళే ఒక ఫైవ్ మినిట్స్ చూపిస్తారు. ఎటువంటి సిచ్యువేషన్లో అమ్మాయిని చూపించ అమ్మాయికి చూపించారు, ఇప్పటికే అమ్మాయి చూపించారు. సా సాటర్డే మార్నింగ్ చనిపోయారు అని చెప్పి చెప్పారు. ఫ్రైడే నైటు అబ్బాయి డెలివరీ అయింది, బాగానే ఉన్నాడు, టూ పాయింట్ సిక్స్ ఉన్నాడు, బాగానే ఉన్నారని చెప్పారు. ఫ్రైడే ఆఫ్టర్నూన్కి హార్ట్లో హోల్ ఉంది, చనిపోయారు. నాకు చెప్పలేదంటండి, ఇప్పుడు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, లోపల పెడుతున్నారని చెప్పారు. కానీ ఎంత సమస్య ఉందంటే నేను హైదరాబాద్ నిమ్స్కో నేను డిపార్ట్మెంట్ వాళ్ళ తాలూకా నేను చెప్పాను కదా, నేను నేను తీసుకుని వెళ్ళిపోతానని, లేకపోతే నా సైశక్తిలో నేను అప్పనే చేసి నేను చూపించుకుంటానని కాబట్టి చెప్పాను. నేను ఎటువంటి రెస్పాన్స్ లేదు. చనిపోయిన తర్వాత మీ అబ్బాయి రాగానే చనిపోయారండి, మేమేం చేయలేకపోయాం. ఎంత ఇర్రెక్లెస్గా నెగ్లిజెన్సీగా సమాధానం ఇస్తారంటే, చనిపోయిన మనిషిని ఆ చూపించడానికి లేదు. అబ్బాయి నా పిల్లడేనండి, సరిగ్గా చూడొచ్చా నేను అంటే అది లేదు, నేను అసలు చూడలేదు ఫస్ట్ నుంచి, తర్వాత చూపించలేదు. తర్వాత సార్ వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత మీరు పదండి, నేను మండే మార్నింగ్ టెన్కి ఇస్తాను రిపోర్ట్ అన్నారు. ఇప్పుడు లెవెన్ అయింది, ఇప్పుడు దాకా నాకు ఎటువంటి కాల్ రాలేదు, ఏ ఇన్ఫర్మేషన్ లేదు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు.
ప్రధానంగా శనివారం నుంచి ఇప్పటి వరకు పదకొండు మంది చనిపోయారని చెప్పేసి అన్నారు, ఎంతవరకు వాస్తవం సార్?
నా బాబు చనిపోయినప్పుడే ఆ రోజే థర్టీన్ మెంబర్స్ చనిపోయారండి. థర్టీన్ మెంబర్స్ చనిపోయారు. తర్వాత రోజు నేను హాస్పిటల్కి రావడం అనేసాను. మా ఫ్యామిలీ మెంబర్స్, మా మమ్మీ వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు చూస్తూనే ఉంటారు ఫోర్ నుంచి. ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళు కాదండి, నాలాంటి పేదవాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు. వాళ్ళు చూపించుకోలేక, బయట చూపించుకోలేక ఇక్కడ అంటారు వీళ్ళు చంపేసి చేతికి ఇస్తారని అయితే ఎవరికి తెలియదు. ఇచ్చి అలా ఇచ్చి పంపిస్తే నాలాగా మాట్లాడేవాళ్ళు, క్వశ్చన్ చేసేవాళ్ళు అయితే, చదువుకునే వాళ్ళు అయితే నాకు తెలిసి ఇక్కడికైతే రారండి. అసలు ఏ ఎక్విప్మెంట్ లేదు, నెగ్లిజెన్సీ, సెక్యూరిటీ కానీ ఏది కానీ హాస్పిటల్ ఒక్కటి ఇది బాగుంది అంటానికి లేదు. సర్జరీ చేసింది కాడ ఇందాక నేను మార్నింగ్ మా మిసెస్తో మాట్లాడితే జూనియర్ డాక్టర్ల చేత సీనియర్ డాక్టర్స్ అక్కడ కూర్చొని గైడ్ చేస్తా చేయించారంట. ఇర్రెక్లెస్గా ఆ కట్ చేయి కట్ చేయి అలా చేయి అలా చేయి అలా చేస్తుంటే నొప్పిగా ఉందన్నా సరే వాళ్ళు అలాగే చేశారంట. ఇప్పుడు చెప్తుంది అమ్మాయి నాకు ఫోన్ చేసి, కావాలంటే మా మిస్సెస్తో మాట్లాడండి.
ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి సార్? ఇప్పుడు ఇంత ఘోరం జరిగిపోయింది, ఇంత అన్యాయం జరుగుతుంది ఇక్కడ, మీ డిమాండ్స్ ఏం చేస్తారు?
ఏం చెప్పగలం మేము, ఏం డిమాండ్ ఏం చేయగలం సార్?
గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
గవర్నమెంట్ని ఇలా కాకుండా చూడడం కానీ చెప్పగలమే కానీ పోయిన వాళ్ళు తిరిగి తీసుకురావాలి. ఆ పేరెంట్స్కి ఏం చెప్తారో తెలీదు. సెకండ్ డెలివరీ అయిపోయిన తర్వాత చాలామంది ఆపరేషన్లు అయిపోయిన తర్వాత వాళ్ళకి నెక్స్ట్ డెలివరీ ఉండిద్దో లేదో తెలియదు. వాళ్ళు కనీసం మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా లూప్ అనేది వేసేసేస్తున్నారు. కనీసం నా సైన్ తీసుకోలేదు, మా అత్తగారి సైన్ తీసుకోలేదు, మా మమ్మీ సైన్ తీసుకో, ఎవరు సైన్ తీసుకోలేదు. అలా వాళ్ళంతటికి వాళ్ళ ఇష్టం వచ్చింది, వాళ్ళ ఇష్టం వచ్చినట్టే చేసుకుంటున్నారు అంతే.
రైట్, ఇది ప్రధానంగా ఏదైతే ఉందో ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా పూర్తిస్థాయి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు. పుట్టిన బిడ్డను తండ్రికి కూడా చూపించలేని దౌర్భాగ్య పరిస్థితులు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. ఏదైనా సరే పుట్టిన బిడ్డను తల్లికి చూపిస్తారు, తర్వాత తండ్రికి చూపిస్తారని చెప్పేసి ఎక్కడైనా జరుగుతుంది. కానీ విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం పుట్టిన బిడ్డ తల్లికి కూడా చూపించకుండా తీసుకెళ్ళిపోతున్నారు. ఏదైనా సమస్య లేదు, ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి మనం రిక్వెస్ట్ అడిగినప్పటికీ ఎలాంటి సమస్య లేదని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత బిడ్డ చనిపోయాడు అంటూ చేతిలో పెడుతున్నారని చెప్పేసి కొన్ని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరో విధంగా చూసుకుంటే ఈ వారం రోజుల వ్యవధిలోనే కనీసం ఇరవై నుండి ఇరవై ఐదు మంది చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు. మరో విధంగా ఆపరేషన్ చేసిన ఆపరేషన్ థియేటర్లో సీనియర్స్ పక్కన కూర్చుని జూనియర్స్ చూపిస్తున్నారు. నొప్పిగా ఉంది, పెయిన్గా ఉందని చెప్పినప్పటికీ మాట పట్టించుకోవట్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ ఆసుపత్రి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి కొండ బాధితులు కోరుకుంటున్నారు. ఇది కొండ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీల్ తిరుమల అంటే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి నుండి.